Hello friends, welcome to Saritha Natural Vibe. ఈ వీడియో వచ్చేసి టెంపుల్ వ్లాగ్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమిళనాడులోని అరుణాచల శివుడు ఇప్పుడు మన తెలంగాణలో కొలువై భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఎంతో మహిమాన్వితమైన ఆ అరుణాచల క్షేత్రం మన తెలంగాణలో ఎక్కడుందో తెలుసుకుందాం రండి. తెలంగాణలోని భద్రాచలం నుండి పర్ణశాల వెళ్ళే దారిలో, అంటే సుమారుగా భద్రాచలం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. భద్రాద్రి రామయ్యను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు చాలామంది కూడా ఈ అరుణాచల శివుడిని దర్శించుకుందే వెళ్ళడం లేదు. ఇప్పుడు అంతగా ప్రాచుర్యంలోకి వచ్చిన క్షేత్రం చిన్న అరుణాచల క్షేత్రం. ఈ దేవాలయ ప్రాముఖ్యత ఏమిటంటే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఇక్కడే ఒకే చోట కొలువై ఉండటం. పరమశివుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎలా అయితే స్వయంగా ఉద్భవించాడో చిన్న అరుణాచలంలో కూడా అదే విధంగా ప్రతిష్ఠించడం జరిగింది. తమిళనాడులోని అరుణాచలంలో ఏ విధంగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ అష్టలింగాలు ఏ విధంగా దర్శనమిస్తాయో ఇక్కడ కూడా అదే విధంగా యమలింగం, వాయులింగం, కుబేరలింగం, నైరుతిలింగం ఇలా అన్ని లింగాలు కూడాను ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే రమణ మహర్షిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. వాయులింగం, వరుణలింగం, సూర్యలింగం ఇలా అన్ని లింగాల్ని కూడా ఈ దేవాలయం చుట్టూ ప్రతిష్ఠించడం విశేషం. ఇవన్నీ మనం ఒకేసారి మనం దర్శించుకునే భాగ్యం కలుగుతూ ఉంటుంది. అక్కడ మనకి ఏవైతే సౌకర్యాలు అంటే మోక్ష మార్గము, లింగాలను దర్శించుకోవడము, రమణ మహర్షి ఆశ్రమము, గిరి ప్రదక్షిణ, ఇలాగా సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయం ఇలా అక్కడ ఏ విధంగా ఉన్నాయో అచ్చు అక్కడ ఉండే సౌకర్యాలన్నీ అన్ని దేవి దేవతామూర్తులను మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చును. ఇక్కడున్న మోక్ష మార్గంలో కూడా ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆ మోక్ష మార్గంలో నుండి బయటకు వస్తూ ఉంటారు. ఇక్కడ నిర్మాణ పనులు అనేవి ఇంకా అంచెలంచెలుగా జరుగుతూనే ఉన్నాయి, ఇంకా జరగాల్సినవి ఉన్నాయి కూడా. మే పంతొమ్మిదో తారీఖున వెయ్యి ఎనిమిది లింగాలను ప్రతిష్ఠించే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఈ దేవాలయంలోని అరుణాచల శివుణ్ణి దర్శించుకోవడానికైతే మేము మా గ్రామం నుంచి మా భజన బృందం అందరూ వచ్చాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులందరూ కూడా త్వరలోనే తమిళనాడులోని అరుణాచల క్షేత్రం దర్శించుకునే దర్శన భాగ్యం కలుగుతూ ఉండడం అనేది ప్రత్యక్ష భక్తులే చెప్తూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉంద ఉంటుందంట.
ఇక్కడ స్వామివారికి ఏ లోటు లేకుండా నిత్యం అభిషేకాది అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం సప్తమాత్రికల్ని కూడా దర్శించుకోవచ్చు. ముఖ్యమైన పండుగ పర్వదినాల్లో శివరాత్రి ఇంకా కార్తీక మాసాల్లో విశేషమైన పూజలు జరుగుతూ ఉండడం చేత ఇంకా భక్తులు కూడా అధిక మొత్తంలోనే వస్తూ ఉంటారు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన ఆ నాగేంద్రుడు ప్రతి వారం అంటే సోమవారం ప్రతి సోమవారం కూడా గర్భాలయంలో దర్శనమిస్తూ ఉండడం విశేషం. ఆలయ అర్చకులకి కనిపించడం, ఇంకా అక్కడ శివమాలలు వేసుకున్న భక్తులకు కనిపించడం, ఈ విషయం గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం, ఆ నాగేంద్రుడే స్వయంగా దర్శన భాగ్యం కల్పించడం అనేది చాలా మహోన్నతమైన విషయం. ఒకరోజు అయితే ఆలయ అర్చకులు వారు గర్భాలయ తలుపులు తెరవగానే ఆ శివలింగం చుట్టూ చుట్టుకొని ఉన్నాడట ఆ నాగేంద్రుడు. ఇక్కడ అద్దాల మండపం కూడా ఉంటుంది. ఆ అద్దాల మండపంలో శివ పరివారం అనేది మనకి దర్శనం ఇస్తూ ఉంటారు ఆ స్వాముల వారు. ఇంకా ఈ దేవాలయంలో ప్రతిష్ఠించాల్సిన దేవీ దేవతామూర్తులు ఉన్నారు. ఇక్కడ అర్ధనారీశ్వరుల వారిని మనం దర్శనం చేసుకోవచ్చు. చాలా కన్నుల విందుగా ఉంటుంది, కన్నుల పండుగగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ ప్రదేశం, ఈ ప్రాంగణం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, ఆహ్లాదంగా. చూశారు కదా, ఇరవై రెండు అడుగుల ఆ నాగేంద్రుడు విగ్రహం కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. శ్రీచక్రలింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇంకా ఈ దేవాలయ ప్రాంగణంలోనే అన్ని దేవీ దేవతామూర్తులను మనం దర్శనం చేసుకోవచ్చు. సాయిబాబా, వెంకటేశ్వర్ల స్వామి, సత్యనారాయణ స్వామి, అమ్మవార్లు, ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా ఒకే చోట ఉండడం చాలా చెప్పుకోదగిన విషయము. ఇక్కడ శివలింగాలన్నిటికి కూడా స్వయంగా భక్తులే అభిషేకాది అర్చనలు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. నిజంగా ఇది చూడవలసిన క్షేత్రం అన్నమాట. సోమనాథుడు, రామలింగేశ్వరుడు, ఇక్కడ స్ఫటికలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. చాలా అరుదుగా ఉంటుందన్నమాట స్ఫటికలింగం. రామలింగం అంటారు. రాముడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి తెల్లగా ఉంటుందన్నమాట. అందుకే రామలింగం అంటారు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, ఇంకా అన్ని ద్వాదశ లింగాలన్నీ ఇక్కడే ఒకే చోట మనం దర్శనం చేసుకోవచ్చు. ఇంకా గర్భాలయంలోనైతే ఆ అరుణాచల శివుడే స్వయంగా వచ్చి కొలువై ఉన్నారు. ఆ అరుణాచల శివుడు ఆజ్ఞ మేరకే ఇదంతా జరిగిందని ఆలయ పూజారి అయితే చెప్తున్నారు.
ఇక్కడ అరుణాచల శివుణ్ణి ప్రతిష్ఠించడానికి ముందే నాగేంద్రుడు స్వయంభూగా వెలవడం అనేది చాలా చెప్పుకోదగిన విషయము. క్షేత్రపాలకుడైన ఆ నాగేంద్రుడు ఎన్నో తరాల నుంచి ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నాడట. స్వయంగా సోమవారం ప్రతి సోమవారం గర్భాలయంలో దర్శనమిస్తూ కనిపిస్తూ ఉంటాడు భక్తులకి కూడా. నిజంగా చూసి తరించాల్సిన దివ్యక్షేత్రం చిన్న అరుణాచల క్షేత్రం. చూశారు కదా ఫ్రెండ్స్, ద్వాదశ జ్యోతిర్లింగాలున్న ఏకైక క్షేత్రం తెలంగాణలోని చిన్న అరుణాచలం. ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.